Hi friends, welcome to Soujamvlogs.
Hi friends, to Soujamvlogs.
అందరూ బాగున్నారా?
అందరు బాగున్నారా? మేమైతే మస్తున్నాం.
మేమైతే మస్తున్నాం.
ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే బైక్ కాడికి వచ్చినాం కదా, ఇప్పుడు చూడండి.
వచ్చే వీడియో అయితే
అయితే మనం ఒక విషయం ఏంటంటే మనము టమాటా చైన్లో మనం మన లాస్ట్ వీడియో తీసినాం కదా, మందు కొట్టినప్పుడు చూసారు కదా. అయితే దాని గ్రోత్ విషయం అయితే డిస్కషన్ చేద్దాం అనుకున్నాం కదా. ఆ గ్రోత్ ఎలా ఉంది, టమాటా చైన్ ఎలా ఉంది అనేది ఇప్పుడైతే మనకు అది కాన్సెప్ట్. తర్వాత ఇంకోటి ఏంటంటే ఇది గ్రోత్ విషయం ఒకటి, అండ్ వంకాయలు కూడా నేను నిన్న ఒకసారి వచ్చిపోతే ఆవిడ వాటి కాయలు కనబడ్డాయి. క్రాప్ ఏంటంటే మనకు క్రాప్ మంచిగా వెళ్ళాలంటే ఫస్ట్ మనకు ఆడ ఉన్న కాయలు ఎన్ని ఉంటాయి, 10 ఉంటే 10, 20 ఉంటే 20, ఏ చెట్టుకున్నా కానీ మొత్తం ముళ్ళు అయితే తెంపాలి. ఇప్పటికట్లా 2 సార్లు తెంపినాం, చూసారు కదా వీడియో అయితే కంపల్సరీ. ఈసారి ఎన్ని వెళ్తే చూద్దాము. అయితే మొన్న పురుగు ఉందని చెప్పేసి మందు కొట్టినాం, వంకాయ కొట్టినాం అండ్ టమాటా కొట్టినాం కదా. అండ్ వంకాయ తోట గ్రోత్ ఎట్లా వచ్చింది, టమాటా ఎట్లుంది, ఆ మచ్చ ప్రాబ్లమ్ సాల్వ్ అయిందా సాల్వ్ కాలేదా, సో టమాటా చేను ఎలా ఉంది అనేది. ఇంకా మనము ఇంకొక విషయం చెప్పాలని ఏంటంటే టమాటా చెట్లు అయితే మనం అయితే ఫస్ట్ స్టేకింగ్ అయితే చేసినాం కదా, దారాలు అయితే కట్టినాం కదా, మళ్ళీ కొత్త మండలు పోసినాయి. ఆ కొత్త మండలు పోసి ఏం చేయాలంటే మళ్ళీ మనము ఇంకొకసారి మళ్ళీ దారాలు అయితే మళ్ళీ ఒక 5-6 కిలోలు తీసుకొచ్చి మళ్ళీ అయితే కట్టే ప్రయత్నం అయితే చేద్దాము. స్టేకింగ్ అయితే మళ్ళీ చేయాలి, ఎందుకంటే చెట్లన్నీ ఆల్రెడీ పడిపోయాయి. చూపిస్తే మీకు ఒకసారి క్లియర్గా. ఇప్పుడు పూత అయితే మొత్తం ఏం కనిపిస్తలేదు, కొంచెం ఈ చెట్లకు ఆడింత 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 ఆడింతనే ఉంది. మళ్ళీ మందు కొత్తగా ఒక రకం మందు తెచ్చిన నేను. అయితే ఈ వర్షం మనకు సహకరిస్తలేదు, వర్షం సహకరిస్తే మనకు మందు కొడదాము. మొన్న కొట్టిన దాన్ని ప్రకారంగా చూసుకుంటే మనకైతే ఏమంతా నాకైతే ఒక 10% అనుకుందాం, 10%లో ఒక 6% అట్లా వర్క్ చేసినట్టు అనిపిస్తుంది. అప్పుడు ఇంకా చాలా ఉండే మచ్చ, కొంచెం అయితే సెట్ అయింది. ఇంకా దానికంటే ఇంకా కొత్త రకం మందులు తీసుకొచ్చిన, ఆ మందులు ఏందో చెప్తా. ఇది రేపు మళ్ళీ ఒకవేళ వర్షం మనకు సహకరించి మనం మందు కొట్టేటప్పుడు నేను ఇప్పుడు ఎలా ఉందో చూపిస్తున్నా కదా, ఈ దాన్ని మనం మళ్ళీ మనం మందు కొట్టినాక ఎలా అవుతుంది అనేది చూపిద్దాం. 100% అయితే చేంజ్ అవుతుంది, చేంజ్ అయితే చేంజ్ అవుతుంది. కాకపోతే అంటే ఈ వర్షాకాలం అయితే ఇక కొంచెం ఎట్లయినా వర్షం పడుకు డిస్టర్బెన్స్ అవ్వకూడదు, దానివల్ల కొంచెం మైనస్ అవుతుంది బాగా. ఒకసారి చేంజ్ చూద్దాం ఎలా ఉందో. ఒకసారి ఇంకా మచ్చపోయిందా పొలం మీకు అయితే ఇప్పుడు చూపించబోతున్నా. సో ఇంకా మేమైతే వంకాయలు కూడా తెంపేస్తాం ఇప్పుడు ఎన్ని ఉంటాయని. ఇప్పుడైతే ఒకసారి చేను చూద్దాం. ఒకసారి చూస్తా అని చెప్పిన చూద్దామని చెప్పినాం కదా. ఇగో టమాటా చెట్లు అయితే గిట్లున్నాయి. మొన్న చూసారు కదా, మొన్నటి వీడియో చూడండి ఒకసారి రిమైండ్ చేసి. చేను చెట్లు అయితే కొంచెం బాగా అయితే మనకు ఏమంటారు మచ్చ అయితే బాగుండే కదా, మచ్చ కొంచెం కొంచెం సెట్ అయింది. కాకపోతే ఇక గీ ప్రాబ్లం వచ్చింది మళ్ళీ. అయితే ఇక నిన్న ఏం చేసిన అంటే ఇక పట్లేదర్ అతను ఉంటాడు కదా, పట్లేదర్ అతను తీసుకొచ్చిన ఇక్కడికి తీసుకొచ్చేసి మనకి ఏ మందు పడుతుంది ఎలా పడుతుంది అనేది అయితే ఎంత పడుతుంది అనేది మొత్తం నేను క్లారిటీ ఎన్ని డబ్బులు పడుతుంది నేను చెప్పిన, అతను ఏం మందు కొట్టాలని చెప్పేసి మనకైతే మందు ఇచ్చిండు. ఆ మందు ఏందో నేను మందు కొట్టే రోజు చెప్తాను మీకు అది ఖచ్చితంగా, ఎందుకంటే ఇలాంటి ప్రాబ్లం వస్తే మాత్రం ఖచ్చితంగా మందు అయితే కొట్టాల్సి వస్తుంది 100%. ఇగో ఇలా కూడా ప్రాబ్లం వస్తుంది చూడండి. ఇది చూసుకుంటే ఇక్కడ చూడండి, ఇగో ఇక్కడ చూసుకుంటే ఇలా అయితే మనకైతే టమాటా అయితే కాచి కూడా ఖరాబ్ అయిపోతుంది క్రాఫ్. ఇగో చెట్లు కూడా మనకి డౌనింగ్ అయిపోయినాయి. ఇవి మళ్ళీ దారం కట్టి మీకు లేపేసే ప్రయత్నం అయితే మనం చేయాలి. ఇగో చూడండి, ఇగో చెట్లు కొన్ని కొన్ని మంచిగా అయినాయి వాస్తవానికి. ఆ రోజు మనము రివైండ్ చేసి చూడండి. కాకపోతే అప్పుడు ఈ చెట్లకు బాగా ఉండే చెప్తే మచ్చ రోగం చేయబట్టికి మళ్ళీ మనకి ఈ కాయలకు కూడా స్టార్ట్ అయింది. ఇక్కడ లొల్లిగో వీటితో కూడా స్టార్ట్ చేసి ఇక్కడ కూడా ప్రాబ్లమ్స్ స్టార్ట్ చేసినాయి బాగా. వాస్తవానికి ఫస్ట్ చేయని ఖతర్నాక్ వచ్చింది. ఒక వారం రోజులు మనకు వాన కొట్టే వరకు ప్రాబ్లం అయింది. ఇగో టమాటాలు ఆల్రెడీ కొన్ని కొన్ని దూర దూరంగా అయినాయి. ఇగో ఈ టమాటా దూరం అయింది చూడండి. ఇగో ఇది ఆల్రెడీ మక్కేసింది మనకైతే టమాటా. ఇట్లయితే మక్కుతున్నాయి చూసుకుంటే మనకైతే. ఇంకా వచ్చేసి అయితే ప్రాబ్లం అయితే ఇంకా ఈ చెట్టుకి అయితే ఇంకా బాగా ప్రాబ్లం ఉంది. అయితే దీనికి తగ్గట్టు మనం ఖచ్చితంగా మంచి మందు కొట్టాలని చెప్పేసి మనమైతే ప్లాన్ చేసి ఉంటుంది. ఇంకా అవైతే మందులే తీసుకొచ్చిన. ఇంకా ఈరోజు సహకరిస్తుందేమో ఈరోజు కొడదామని టార్గెట్ చేసిన. వాస్తవానికి ఈరోజు అయితే కావట్లేదు, ఎందుకంటే ఈరోజు కూడా పొజిషన్ ఎట్లుంది చూడరు. ఇగో ఇట్లా ఇగో పొజిషన్కి ఇట్లా ఉండగా మందు కొట్టినా మనకు ఒకవేళ మనకు ఒక 1-2 అవర్స్ అయినా టైం ఇవ్వాలి. ఆ మిస్టేక్ అయిందనుకో మొత్తం తేడా వచ్చేస్తుంది. మనం కొట్టిన మందు వేస్ట్ అయితే మనం చేసిన కష్టం కూడా వేస్ట్ అయిపోతుంది. సో అందుకే ఇప్పుడు కొట్టట్లేదు మేమైతే. ఇగో చూడండి. సో ఇక టమాటా చేను అయితే గ్రోతింగ్ అయితే ఇలా ఉంది చూడండి. మొత్తానికి అయితే కనిపిస్తుంది కదా మనకైతే టమాటా చేను అయితే గ్రోతింగ్ అయితే ఇట్లా వచ్చేసింది ఫైనల్గా. మనకు వచ్చేసి వంకాయ తోట కూడా ఎట్లుంది, గ్రోత్ బాగుందా బాగాలేదా, అప్పుడు మనకు పూత రాలిపోయింది, ఇప్పుడు రాలిపోతుందా రాలిపోతలేదా అనేది చూద్దాం మనం మొత్తం అయితే. ఇక వంకాయ తోటలోకి అయితే వచ్చేసిన. ఇక ఇవి కూడా కొన్ని కొన్ని పూతలు రాలిపోతున్నాయి. వీడు ఇగో వీడు రాలిపోతున్నాయి. ఇంకా ఆడవాడు కాయలు ఉన్నాయని చెప్పేసి నేనైతే కాయలు తెంపాలని చెప్పేసి మేము వచ్చిన బాయికాడికి. ఇగో చూసుకుంటే ఆమె అయితే స్టార్ట్ చేసింది కాయలు తెంపుడు. పూత అయితే బాగా రాలిపోతుంది. దీని విషయంలో మనం పురుగు ఉంది పూతుంది. అయితే మొన్నటి కాయలకైతే మనం ఇగో చూడండి, ఇక మొన్నటి కాయలకి ఇగో చూసుకుంటే ఇక మొన్న తెంపేసిపోయాను నేను ఒక చెట్టు. ఇగో దీనికి చాలా పురుగు ఉంది చూడు ఇక్కడ. ఇగో ఈ పురుగు ప్రాబ్లం బాగుంది. వంకాయలు కూడా ఎన్ని వెళ్తాయి ఎంత వెళ్తుంది అనేది మొత్తం చూద్దాము. ఇగో వంకాయ ఉంది దెబ్బకు చిన్న
ఏది?
బుడ్డది బుట్కి
బుట్కిలు ఏమొద్దు.
అంత బుట్కి వద్దా? గిడ నీ వెనక పెద్దది ఉందా, పెద్ద దెంపు నీ కాలు కన్నా ఉంది అది దెంపు, అది దెంపవా? సో వంకాయలు అయితే తెంపుతుంది ఈమె. చూద్దామంటే పురుగులా పట్టిన చూడు ఒకసారి, పురుగులా పడుతుంది చూపి ఒకసారి. ఏమైనా పురుగు ఉన్నాయా వంకాయలు తెంపిట్లకు? మంచిగానే ఉన్నాయా, నీట్గా ఉన్నాయా చూడు ఒకసారి.
అయ్యో గిట్లా పురుగులు ఉన్నాయి.
తీ చూపి కరెక్ట్ చూపి. గిట్లయితే పురుగు ఉంది. మనం మందు కొట్టక ముందుకైతే ఈ కాసిన క్రాప్ కావచ్చు, ఈ మందు కొట్టిన తర్వాత వచ్చే క్రాప్ ఎట్లుంటో చూడాలి. అయినా సరే మళ్ళీ నేను మళ్ళీ ఒక రకం మందు తీసుకొచ్చిన. కాకపోతే మనం మందు కొట్టినాక కొంచెం వాస్తవానికి చేనుకు కొంచెం లుక్ వచ్చింది, చేను కూడా బాగా అయింది. ఇంకా కొంచెం బాగుంటుందని ఇంకా మంచి కాస్ట్ మందులు తీసుకొచ్చింది సార్. అయితే ఏడు ఉన్నాయి కాయలు. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఇక మొత్తానికైతే నేను చూపించిన ఇప్పటిదాకా అయితే చైన్ ఎలా ఉంది అనేది చెప్పేసి నేను చూస్తున్నారు మీరు కూడా. ఈ చైన్ అయితే ఇలా ప్రాబ్లమ్స్ అయితే ఉన్నాయి, రెండు ఇట్లా రెండు ప్రాబ్లమ్స్ ఉన్నాయి. రెండు రకాల మందులు తీసుకొచ్చిన, రెండు రకాల మందులు ఖచ్చితంగా కొట్టాలి. కొంచెం మనకు గర్వించింది అనుకో మంచిగా మందు వేసేద్దాం. టూ అవర్స్ మనకు టైం వచ్చిందంటే సరిపోతుంది, చైన్ మాత్రం సెట్ అవుతుంది. వాస్తవానికి మందు కొట్టక ముందుకున్న ప్రాబ్లమ్స్ అయితే చాలా ఉండే, మందు కొట్టినాకనే కొంచెం సెట్ అయింది. అటు ఇటు వంకాయ సుడబుద్ధి అవుతుంది ఇప్పుడు. టమాటా చేనే కొంచెం మరీ ఇంకా అసలు నేను ఒక చాలా బాగా అవుతుంది అనుకున్నా. వాస్తవానికి అది వర్కౌట్ కాలేదు మనకు. ఇంకా మనమైతే గట్టిగా దానికోసం అయితే మందులు కొట్టాలి, ఇంకా మంచిగా ప్లాన్ చేస్తేనే మనకు చేను అయితే మంచిగా అవుతుంది. ఎందుకంటే రేట్ కూడా తక్కువైపోయింది. సరే రేట్ తక్కువ ఉన్నప్పుడు కనీసం మన చేను మంచిగా ఉంటే మనకు క్రాప్ మంచిగా గట్టిగా వెళ్ళింది అనుకో, దానివలన మనకు మంచి మనీ అయితే ఎర్న్ చేస్తాం మనమైతే. ఓకే, మనమే చూద్దాం. ఇంకా ఏమైతే వంకాయలు తెంపుతుంది, ఈరోజు మొత్తంలో ఎన్ని వంకాయలు వెళ్తాయి, ఎంత వెళ్తాయి అండ్ వెళ్తే మనకు అంటే కొన్ని వెళ్తాయి. అప్పుడేమో 2 సార్లు వెళ్ళినప్పుడు కూరకే వెళ్ళినాయి. వాస్తవానికి ఒకసారి మా అమ్మలకు మాకు తమ్ముళ్ళకు అంటే మేమే మనిషికి మనిషికి వండుకున్నాము. ఈసారి అయితే ఈరోజు మా ఊర్లో అంగడి, ఇక అంగడి అని చెప్పేసి ఇలా తెంపనికి వచ్చినాము. ఇక ఇప్పుడే తెంపుతాం. ఇవి తెంపుడు స్టార్ట్ చేసింది మేము. తెంపితే తీసుకుపోయి అమ్మే ప్రయత్నం చేద్దాం. సో చూసుకుంటే మనకైతే సంపులో అయితే ఎన్ని నీళ్ళు ఉన్నాయి, మళ్ళీ మోటార్ వేసి పెడదాం. అయితే ఇది నీళ్ళు ఏమవుతుందంటే పరదా కొంచెం క్వాలిటీ తక్కువ ఉన్నట్టుంది, అందుకే మనం వేసినా కానీ మోటార్ వేయకుండా ఈ నీళ్ళు వాడకున్నా కానీ మనకైతే నీళ్ళు అయితే కిందికి వెళ్ళిపోతున్నాయి. అంటే పరదా క్వాలిటీ చాలా తక్కువ ఉన్నట్టుంది. ఇంకా వాళ్ళు వేసిన పరదా చాలా బాగున్నట్టుంది. అయితే ఎన్ని నీళ్ళు పోసి పెట్టారు అన్ని అట్లే ఉంటున్నాయి, కుండలో పోసిన నీళ్ళు ఎట్లుంటే అట్లే ఉంటున్నాయి. ఇక మనమైతే సంపు చుట్టూ వరకు అయితే పెట్టినాం కదా ఆందం చెట్లు ఇట్లా చూడండి. ఇగో ఈ బెండకాయ చెట్లు ఆందం చెట్లు అయితే పెట్టినాం కదా. ఇగో ఇవైతే ఆందం చెట్లు అయితే బాగానే చెట్లు అయితే బాగా పెద్దగా అయిపోయినాయి. క్రాప్ కూడా బాగానే ఉంది, పూత కనిపిస్తుంది చూడు ఆల్రెడీ. ఇది చాలానే కాసేట్టు ఉంది సార్ కాయలు. మనమైతే వాస్తవానికి ప్లాన్ చేసి పెట్టిన ఇవి వేరున్నాయి, ప్లాన్ చేసి పెట్టిన అయితే గన్లు ఉన్నాయి కొన్ని చెట్లు. అది చూసిరు కదా మొన్నటిదాకా గన్లు చూపించిన కదా. ఇగో ఇక్కడ చూసుకుంటే ఇవి ఉన్నాయి చేనులు అయితే. ఇగో ఇగో బీరకాయలు కాసింది ఆల్రెడీ. ఇక ఒక బీరకాయ కాసింది దీనికి. ఇగో నీళ్ళు మళ్ళీ స్టోరేజ్ అయితేనే ఉంటాయి, ఉండని ఉంటే మనకు కూడా ఇప్పుడు మన నీళ్ళు మన దగ్గర జతుకుతున్నాయి కాబట్టి మనకు కూడా కొంచెం ప్లేస్ పాయింట్ అవుతుంది. అయితే ఈ సంపలగా జతుకుతున్నాయి కదా, జతకని అయినా ఏం ప్రాబ్లం కాదు. ఎందుకంటే ఇక్కడనే మనకు బోర్ దగ్గరనే ఇనుకుతున్నాయి కాబట్టి మనకు బోర్ కూడా ఎక్కువ అయ్యే అవకాశాలు చాలా ఉంటాయి. అందుకే నేను కూడా ఇక దీన్ని ఏమనట్లేదు. ఇప్పుడు ఇక పరద మళ్ళీ పరద తిరిగిపోతే మళ్ళీ డబ్బులు కావాల్సి వస్తుంది కాబట్టి అందుకే ఇప్పుడు దాన్ని ఏమనట్లేదు. ఇంకో 2-3 పంటలు తీసినా చూద్దాం. సో ఇంకా బోర్ అయితే వేసినా కదా, మళ్ళీ ఈరోజు సాయంత్రం కల్లా నాకు తెలిసి మళ్ళీ ఫుల్ అవుతుంది. ఎందుకంటే నీళ్ళు జతుకుతున్నాయి, జతుకు అంటే నీళ్ళు అయితే గుంజుకుంటుంది కిందికి. నీళ్ళు గుంజుకుంటే ఏమవుతుంది, మన బోర్ దగ్గరనే గుంజుకుంటుంది కాబట్టి ఇంకుడు గుంతలాగా ఒకసారి మనం B6 న్యూస్లో కూడా చూసినాం ఒకసారి, ఇంకుడు గుంతలాగా అయితే గుంజుకుంటున్నట్టే మనకు అది మోస్ట్లీ. ఇంకా మనకు ఒకవేళ మనకు అదృష్టం మంచిగా ఉంటే బోర్ కూడా ఎక్కువ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అందుకే నేను ఏమనట్లేదు దాన్ని. ఇక ఇప్పుడైతే మనమైతే వంకాయలు ఆమె ఒక్క తెంపితే కావట, ఇక ఇద్దరం కలిసి తెంపుతాము. దెబ్బ దెబ్బ తెంపేస్తే అయిపోతుంది. వంకాయలు ఎన్ని అయితే అన్ని తెంపుకొని ఆయనతో పోతే ఎక్కువ అయినాయి అనుకో, ఈరోజు మార్కెట్కి వేసేద్దాం. సంచేందుకు నీ దాంట్లో వేసేది నేను
కవర్ పట్టుకో.
అంటే ఎట్లనే చేసింది పని మీద గట్టి పెడదామని చూస్తున్నా. ఇది ఎందుకు అట్లే పట్టుకొస్తాను ఇంకా.
మలుసుకో.
ఇది ఆల్రెడీ ప్రాబ్లం ఉంది కాయకు.
ఇక నా అదృష్టం మంచిది, ఒక కాయ దొరకదా నాకేంది?
నేను అట్లుంది అదృష్టంగా.
నీకై పడిసస్తున్నా. నాకు ఒకటి దొరికింది, యాటిట్యూడ్ చేసి టుప్లీ.
దొరకండి.
ఎన్ని వెళ్తే కానీ లాభం తెలుసా, ఎందుకంటే ఇది క్రాప్ తెంపితేనే మళ్ళీ క్రాప్ స్టార్ట్ అవుతుంది.
ఎందుకు అడుగుతుర్రా?
సో ఫ్రెండ్స్, ఇంకా మొత్తానికి అయితే వచ్చేసి వంకాయల దెంపుడు అయిపోయినాయి. ఎప్పుడు వెళ్ళినా గిన్నె గిన్నె అన్నట్టు 2 సార్లు గిన్నె గిన్నె వెళ్ళినాయి. ఒకటి కిలో, కిలోన్నర, 2 కిలోల కంటే ఎక్కువ వెళ్ళలేదు. ఈసారి వచ్చేసి హైయెస్ట్గా అయితే ఇగో ఇంత అయితే కవర్ అయితే వెళ్ళినాయి. ఇది ఒక కవర్ వెయిట్ అంటే నాకు తెలిసి అందాజ ఎంత లేదన్నా మనకు వచ్చేసి ఒక 20 దాకా ఉంటుందా, 16 17 అట్లా 20 బిలో అయితే కన్ఫర్మ్ ఉంటాయి వెయిట్. ఇంకా మనమైతే కొంచెం కొత్త కొత్త తెంపుడు మనకైతే కొత్త కొత్త కదా కొంచెం. ఇంకా నేను మళ్ళీ ఇప్పుడు తెంపుకొచ్చినాక మళ్ళీ ఒక రౌండ్ వేసిన, మళ్ళీ ఒక రౌండ్ వేసిన, మళ్ళీ గిన్నె వెళ్ళినాయి. అంటే ఈ ఆకుల సాటుకుండి ఏర్పడతలేవు అవి. సో ఇంకా మనమైతే ఇంకా మంచిగా దెంప నేర్చుకోవాలి. ఇంకా వచ్చేసి ఇదైతే వర్క్ అయితే ఇక వంకాయల దెంపుడు అయిపోయినాయి. అట్లే ఇంకా కొంచెం టమాటాలు కూడా ఆడడానికి మక్కిన ఉండే, ఆమె ఇంట్లో కూరగాయ అయితే లాస్ట్కి ఏదైనా దేనికైనా ఒకదానికి అయితే అని చెప్పేసి ఒక ఉద్దేశంతో అయితే ఇక టమాటాలు దెంపుతుంది ఆమె కూడా. ఇక మొత్తానికైతే ఇవైతే టమాటాలు వంకాయలు అయితే మనకైతే స్టార్ట్ అయినట్టే క్రాప్ మొత్తంలో కొంచెం కొంచెము. ఇంకా మనకు ఉన్న ప్రాబ్లం ఏంటంటే మెయిన్ థింగ్ మనకైతే ఫస్ట్ ఉన్న రోగం అయితే సెట్ చేయాలి. దీనికి బాగా ఈ వంకాయకు ఉన్న ప్రాబ్లం ఏంటంటే కొంచెం ముడతలాగా కనిపిస్తుంది, ఏమంటే ఆకు కొంచెం ముడతలాగా ఉంది, కొంచెం ప్లస్ ఈ వంకాయ కదా పురుగు అయితే ఉంటుంది. ఇప్పుడు ఇలా వంకాయలలో ఏరితే కరెక్ట్ ఏరితే ఒక 5-6 గల ఒక 1-2 కేజీస్ అయితే వేస్టేజ్ అవుతాయి నాకు తెలిసి కన్ఫర్మ్. దగ్గర ఉండి మనం క్లారిటీగా దూరాడితే ఒక 1-2 కేజీస్ అయితే వేస్టేజ్ అయిపోతాయి. సో ఇక మనమైతే గజ్జలని అమ్మేసేయాలి. కొన్ని వెళ్తే ఏమో ఇక్కడ అమ్ముదాం అనుకున్నా, ఇన్నిగానం ఊళ్ళో అమ్మాయి. ఇక మాకు గజ్వేల మార్కెట్ పొద్దుగాల మార్కెట్ అయితే ఒకటి, ఆ మార్కెట్ అయితే అమ్మాలి. టమాటాలు నేను చూపి ఇంట్లో వస్తా మీద అలా వస్తా.
జరండి ఏమొద్దు. అట్లా పట్టుకోపోతా, బ్యాగ్ అట్లా పట్టుకో.
టమాటాలు కూడా చూడండి, ఇగో మచ్చ మచ్చనే ఉంది, ఇగో కనిపిస్తుంది, ఇగో మచ్చలు మచ్చలే ఉంది టమాటాలు అయితే. ఏదో ఇంట్లో మనం దింపమన్నా కొన్ని ఆర్డర్ మక్కినాయి దింపేసింది. టమాటా చైనా చూడండి బాగా ప్రాబ్లం ఉంది. దాని అయితే మేమైతే ఎట్లా వేసి మందు కొడితేనే సెట్ అయితే. వర్షం ఒక 2-3 ఆగితే మనకు ఎండ కొడుతుంది, ఎండ కొడితే అప్పుడు మనకి ఏమవుతుంది అంటే బాగా మనకు సెట్ అయిపోతుంది చైన్లు మందులు కొడితే. సో ఈరోజు వచ్చేసి అయితే వీడియో ఇంతే. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కన ఉన్న గంట సింబల్ అయితే యాక్టివేట్ చేసుకుని మరిన్ని వీడియోల కోసం అయితే మా ఫాలో గారి రైతన్నకైతే కంపల్సరీ సపోర్ట్ చేయండి. మీరైతే కన్ఫర్మ్ రైతన్న సపోర్ట్ చేస్తే మీకే ప్రతి ఒక్కటి నేను చేసే పని నేను పనికొస్తానని అనుకుంటున్నా. ఎందుకంటే మీరు నేను ఏ మందులు కొడుతున్నా ప్రాబ్లం ఏందో చెప్తున్నా, ప్రాబ్లం ప్రకారంగా మళ్ళీ నీకు ఏ మందు కొడితే బాగుంటుందని కూడా అంతా నేను మీకు అయితే డిక్లేర్గా చెప్పేస్తున్నా. మీరు రైతులు అయితే పక్క సపోర్ట్ చేయండి మనకు. జై జవాన్, జై కిసాన్.